Nagar Kurnool MLA Kuchukulla Rajesh Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ పెద్దలు కార్యకర్తలు చెప్పిన వారికే ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు ఇస్తాం. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దామోదర్ రాజనరసింహ గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు లిస్టు రెడీ చేసి స్థానిక ఎమ్మెల్యేకి ఇస్తే ఎమ్మెల్యే ఎంపిక చేసిన లిస్టు మాత్రమే ఫైనల్ చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారని తెలిపారు. గ్రామ సభ లిస్టు కాకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఇచ్చిన లిస్టు మాత్రమే బయట పెట్టాలని జిల్లా కలెక్టర్, అదనపు కలెక్టర్, డిపిఓకి ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపిన కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజేశ్వర్ రెడ్డి, ఏదైనా గ్రామంలో తమ కార్యకర్తలు చెప్పినట్టు వినకుండా అధికారులు లబ్ధిదారుల లిస్టు బయట పెడితే ఆ గ్రామంలో ఎవరికి ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు రాకుండా చేస్తా అని బహిరంగంగా హెచ్చరించిన కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి.
గ్రామ సభలలో ఏం చెప్తారు? వాళ్ళు వచ్చి మీ ఊరికి ఇల్లు వస్తున్నాయి, రేషన్ కార్డులు వస్తున్నాయి, రైతు కూలీలకు ఇవి వస్తున్నాయి, అవి వస్తున్నాయి అని చెప్తారు, అంతవరకే. కానీ మీరు గట్టిగా ఉండి ఏదైతే లిస్టు వాళ్ళ నుంచి వచ్చిందో అది అనౌన్స్ చేయించకండి. ఎందుకంటే నేను అన్ని వదిలిపెట్టి ఈరోజు నా సుఖాంతమైన జీవితాన్ని వదిలిపెట్టి ఈరోజు ఇక్కడ నిలబడి మీ 24 గంటలు మీ సేవలో ఉన్నా, మీకు ఎటువంటి సమస్యలు నా తీర్చడానికి ఉన్నా. రేపు పొద్దున రేషన్ కార్డులైనా సరే, ఇండ్లైనా సరే, ఆ గ్రామ కార్యకర్తలు ఆ గ్రామ పెద్దలు కలిసి కూర్చొని డిసైడ్ చేసిన వాళ్ళకే లిస్ట్ ఇప్పిస్తాం. లేకపోతే ఒక్కరు కూడా రేషన్ కార్డు రాదు, ఒక్కరు కూడా రేషన్ కార్డు రాదు, ఒక్కరు కూడా ఇండ్లు రావు. మనం చెప్పే వరకు నేను చెప్పిన కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మన మంత్రి, ఇన్ఛార్జ్ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు చెప్పిండ్రు, ఎమ్మెల్యే దగ్గరకు పోతుంది లిస్టు, ఎమ్మెల్యే వాళ్ళ టిక్కు పెట్టిన తర్వాతనే ఆ ఒక లిస్టు రిలీజ్ అవుతుంది అని చెప్పడం జరిగింది. నేను డిపిఓకి చెప్పిన, అడిషనల్ కలెక్టర్ చెప్పిన, ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు చెప్పిన, ఇటువంటి లిస్టు మీరు బయట పెట్టి రిలీజ్ చేయకండి, రిలీజ్ చేస్తే బాగుండదని హెచ్చరించడం జరిగింది. కాబట్టి నేను 24 గంటలు మన కార్యకర్తలు, మన పబ్లిక్ అని ఆలోచిస్తున్నా. మీరు కూడా ఇవన్నీ దృష్టి పెట్టుకొని రేపు రాబోయే ఎలక్షన్ లో సర్పంచ్ అయినా సరే, ఎంపీటీసీ అయినా సరే, జెడ్పీటీసీ అయినా సరే మనం కైవసం చేసుకోకపోతే ఇబ్బందులు ఉంటాయి. మొన్నటిదాకా మీరు నా కోసం కష్టపడ్డారు మొన్న సంవత్సరం క్రితం ఎలక్షన్ లో. ఇప్పుడు మీకోసం మీరు కష్టపడాలి, దాంట్లో నేను పాటుపడాలి, తోడ్పడాలని మరోసారి కోరుకుంటూ తప్పకుండా గ్రామం గ్రామం ఆ రోజు మనం ఎట్లా తిరిగినామో లోకల్ బాడీ ఎలక్షన్ లో కూడా అలాగే తిరుగుతాం. revanthreddy గారు ఏం చెప్పిండ్రు, మా నాయకులకు సూచించిండ్రు, వాళ్ళు కార్యకర్తలు ఎట్లా కష్టపడ్డారో రేపు వాళ్ళ కోసం ప్రతి ఒక్క నాయకుడు కష్టపడాలని చెప్పడం జరిగింది. అదే విధంగా మేము కష్టపడతామని మీ అందరికీ సమాధానం చెప్తున్నా. మీరు ఎటువంటి అపోహలు పెట్టుకోకండి. మీరు ఈ మధ్య టీఆర్ఎస్ తక్కువైంది, మనది ఎక్కువైంది అని చాలా మంది అంటున్నారు స్టేజ్ మీద. ఎవరు వచ్చినా మనోళ్ళ గురించే కంప్లైంట్, సార్ వాడు అట్లా చేసిండంటే వీడు ఇట్లా చేసిండు. అది కొంచెం తగ్గించుకోండి, గ్రూపులు కాకండి. గ్రూపులు ఇప్పుడు గ్రూపులు అనేది ఏం లేదు, అందరం ఒకటే సింబల్ మీద ఉన్నాం. ఏం సింబల్? ఆకలి అవుతుంది కానీ గట్టే చెప్పండి, చేయి గుర్తు మీద ఉన్నాం మనం అందరం. సో చేకూర్తు ఏమైనా ఉంటే సమన్వయం చేసుకోవాలి. కాబట్టి అతి త్వరలో దాన్ని కూడా మనం ముఖ్య కార్యకర్తలు అధికారులకు కూర్చోబెట్టి మాట్లాడి అంత దూరం రాకుండా, నా దగ్గరకు రాకుండా చేద్దామని చెప్పారు కాబట్టి అది కూడా తప్పకుండా చేద్దాం. నేను ఇక్కడున్నా, హైదరాబాద్ ఉన్నా, ఎక్కడున్నా కూడా మన నియోజకవర్గం గురించి ఆలోచిస్తున్నాం. కాబట్టి మీరందరూ కూడా రేపు రాబోయే ఎలక్షన్ లో